Hi, hello, welcome back to mom and baby care tips. So ఈరోజు మొత్తం కూడా నిన్న రాత్రి కూడా చంద్రగ్రహణం అయితే ఉంది. అంటే సెప్టెంబరు 7 ఆదివారం రోజున రాత్రి 9:56 నుంచి 1:26 వరకు అయితే చంద్రగ్రహణం అయితే సంపూర్ణంగా ఉందన్నమాట. అయితే గ్రహణం తర్వాత పసిపిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో బాలింతలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సో తెల్లవారిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత బిడ్డకి తలార స్నానం పోయండి. సో పొగ వేయండి. ఆ తర్వాత మీరు కూడా తలార స్నానం చేసిన తర్వాత వంట ఏమైనా ఉంటే ప్రిపేర్ చేసేసుకొని తినండి. అలాగే బిడ్డకి కూడా స్నానం పోసిన తర్వాత పాలు ఇవ్వండి. ఇట్లాంటి నియమాలు ఫాలో అవ్వండి. ఇంకా ఏం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. స్నానం మాత్రం తప్పనిసరిగా పోయండి. ఫ్రెష్ బట్టలు వేయండి. మీరు కూడా మిగిలిపోయిన అన్నం కానీ మిగిలిపోయిన కర్రీస్ కానీ ఎట్టి పరిస్థితులలో బాలింతలు తీసుకోకండి. ఫ్రెష్గా వేడివేడిగా తీసుకోండి. అలాగే బిడ్డకి కూడా స్నానం చేసిన తర్వాత పాలు ఇవ్వండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. Thank you so much.